Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం Breakfast మష్రూమ్ చేసుకున్నామండి. పొటాటో మష్రూమ్ అండి ఇది. మనం స్నాక్ అయినా చేసుకోవచ్చు, Breakfast అయినా చేసుకోవచ్చు. పిల్లలైతే పెద్దవాళ్ళు అయితే చాలా బాగా తింటారండి. ఎందుకంటే చాలామంది మష్రూమ్స్ తినరు కదండి. ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా. మనమైతే ఒక్కరికే చేసుకుందామండి, ఇద్దరు తినొచ్చండి. ఏమంటే మనం ఎక్కువ చేసుకోవాలంటే మనం నాలుగు ఐదు ఆరు అలా చేసుకోవచ్చండి బటాటోలు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా ఉందో మష్రూమ్స్, పొటాటో మష్రూమ్స్ అలాగే చేయండి, చాలా టేస్టీ అదిరిపోతుంది. Thank you. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాగా తీసుకొని పైనుంచి తొక్కలు తీసేసుకుందామండి. మనం శుభ్రంగా కడిగి ముక్కలు అయితే కట్ చేసుకున్నామండి. చూడండి, ఇలాగైతే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనం ఒక గిన్నెలో నీళ్ళు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాగా నీళ్ళు బాగా వేడెక్కాక మనం ఇందాక కట్ చేసుకున్నాం కదండి బటాటా ముక్కలు, ఈ బంగాళదుంప ముక్కలు మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలండి మనం మెత్తగా. చూస్తాం మనం ఉడికిపోయినో లేదో. చూడండి, ఇలాగైతే మనకు మెత్తగా అయినాయి అన్నీ వేసుకోవాలండి. జల్లెల్లో వేసుకున్న తర్వాత మనం ఒక చెంచా తీసుకొని బాగా మెత్తగా ఇలా క్రష్ చేసుకోవాలి మొత్తం అంతా. మొత్తం అంతా బటాటో నేను తీసేసుకున్నానండి. ఇలాగైతే రావాలి మెత్తగా మనకు ఈ బౌల్లో. ఇప్పుడు మనం నాలుగు స్పూన్ల కార్న్ఫ్లోర్ నేను ఈ బటాటోలో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం చేత్తో బాగా ఇలాగా కలిపేసుకోవాలి. మనం ఇలా కలుపుకున్నాం చూసారండి. ఇలా కలుపుకొని మనం ఇలా మూత పెట్టి పక్కన పెడదామండి ఒక రెండు నిమిషాలు. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక షీషా మూత అయినా ఏదైనా తీసుకోవచ్చండి మన దగ్గర. ఇప్పుడు మనం ఆయిల్లో డిప్ చేస్తాం. మనం ఆయిల్లో డిప్ చేసిన తర్వాత మనం చూడండి, ఈ మష్రూమ్ని మనం ఇలాగా చేయాలి. ఇలా చేసి అలా తీసేయాలండి అన్నీ. అంతే అండి, మనం అన్నీ చేసుకున్నాం చూసారా. ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలాగైతే రావాలి మనకు. ఈ మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మనం నీళ్లు పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో అయినా కడాయిలో అయినా దేంట్లో అయినా సరే మనం నీళ్ళు వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ మష్రూమ్ని మనం ఇందులో వేసేసుకుందాం. ఇలాగా అన్నీ ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. చూడండి, మనకు పైకి అయితే తేలింది. ఒక మూడు నిమిషాలు అయితే నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక చిన్న కడాయి అయినా ఏదైనా పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి వెల్లుల్లి రెబ్బలండి, నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఒక చిన్న పాయ తీసుకొని ఈ వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి. అలాగే మనం చిన్న ఉల్లిపాయ అండి, సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకుంటున్నానండి. అలాగే మనం క్యాప్సికమ్ ముక్కలండి, మన దగ్గర ఏ క్యాప్సికమ్ ఉన్నా అదే మనం వేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే కొంచెం వేసుకుంచుకోవాలి మనం కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక్క నిమిషం పాటు మనం చల్లారించుకుందాం ఇలాగే పెట్టి. ఇప్పుడు మనం చూడండి, నీళ్ళల్లో ఉడకపెట్టి మనం పెట్టుకున్నాం కదా ఈ మష్రూమ్స్ని. ఈ మష్రూమ్స్ని మనం ఈ బౌల్లో వేసేసుకోవాలి అన్నీ. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే చూడండి ఒక స్పూన్ నేను ఒక చెంచా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి ఇందులో. అలాగే పావు టీ స్పూను మనం చాట్ మసాలా వేసుకుంటున్నానండి. అలాగే కాశ్మీరీ కారం పొడి అండి, ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ సోయా అండి, సోయా వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి అంతే. వేసుకున్న తర్వాత అన్నీ మనం బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి అంతా మష్రూమ్ని. మనం పోపు వేసుకున్నాం కదండి, ఉల్లిపాయ, క్యాప్సికము, పచ్చిమిర్చి అన్నీ మనం ఈ ఇది ఇందులో ఈ మష్రూమ్లో వేసేసుకోవాలండి. ఇదంతా వేసుకున్న తర్వాత మనం అయితే బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, మనం ఇలా చేసుకొని మనం డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే, నీళ్ళల్లో ఉడకపెట్టి మనం పెట్టుకుంటే, నీళ్ళు వేసుకొని మనం సీసాలో అయినా డబ్బాలో అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో ఒక మూడు రోజులు నాలుగు రోజులు వస్తాయి. లేకుంటే మనం పచ్చియే చేసుకొని పిండితోనే కలుపుకొని డబ్బాలో వేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. ఇది మష్రూమ్ చూడండి, ఇలాగైతే మనం కలిపేసుకున్నాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నామండి, కొద్దిగా ఒక స్పూన్ కట్ చేసి వేసుకున్నా. ఇది కూడా మనం బాగా మిక్స్ చేసేసుకుందాం. వావ్, చాలా బాగుందండి అయితే.
ఇప్పుడు మనం అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నామండి. మనకు కావాలంటే కొద్దిగా నిమ్మరసం వేసుకోవచ్చండి, మన ఇష్టం అది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి మనమైతే. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన పొటాటో మష్రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఈ మష్రూమ్ మీలో ఎంతమందికి నచ్చుతుందో అంతమంది లైక్ చేయండి. అంతే అండి, మనం బౌల్లో తీసుకుందాం ఇంకో గిన్నెలో. ఇదైతే రెడీ అయిపోయిందండి. మనకు చాలా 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 టేస్టీ అయినది మనకు ఈ మష్రూమ్ అండి. పొటాటో మష్రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఈ మష్రూమ్ మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.